క్రిస్మస్ ఏం తెచ్చింది అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, క్రిస్మస్ అనేటువంటిది రక్షణను తీసుకొచ్చింది. దేవాది దేవుడు ఆ మహిమను, ఉన్నతమైనటువంటి స్థానాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి నరవతారిగా లోకానికి అరుదించాడు. మనందరి కొరకు ఈ లోక కళ్యాణార్థమై ప్రాణాన్ని పెట్టాడు. క్రీస్తు రక్షణ ఎవరికి అవసరము అని అంటే అందరికీ కూడా రక్షణ అవసరమై ఉంది. ఎందుకనంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారని లేఖనం సెలవిచ్చింది. మానవుడు ఈ పాపమును పరిహరించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. గుడులను దర్శిస్తూ ఉన్నాడు, గోపురాలు దర్శిస్తూ ఉన్నాడు, పూజలు చేస్తూ ఉన్నాడు, నమస్కారాలు చేస్తూ ఉన్నాడు, పుణ్యనదుల స్నానాలు చేస్తూ ఉన్నాడు, లేకపోతే తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడు, గోదానము, భూదానము, వస్త్రదానము, అనేకమైనటువంటి దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. కానీ వీటి వలన రక్షణ కలగదు అని లేఖనం సెలవిస్తుంది. ఇవన్నీ కూడా మానవుని యొక్క నీతి క్రియలని దేవుని దృష్టికి మురికి గుడ్డల వలె కనబడుతున్నాయి అని లేఖనం సెలవిస్తుంది. మానవుడు రక్షణ పొందాలని రక్షణ కొరకు ఏయో తాపత్రయపడుతూ ఏయో తనకున్నటువంటి ఆలోచనల ప్రకారంగా జీవిస్తున్నాడు. కానీ రక్షణ అనేటువంటిది దేవుడు మనకి ఇచ్చేటువంటిది. గనుక రక్షణ ఎవరికి అవసరం అంటే అందరికీ కూడా రక్షణ అవసరమై ఉన్నది. నశించిపోతున్నటువంటి వారికి రక్షణ అవసరం. ఏంటనంటే పాపములో నుంచి విడుదల కావాలి. ఒక వ్యక్తి నదిలో కొట్టుకుపోతున్నప్పుడు అతనికి నువ్వు ఒక లక్ష రూపాయలు అతనికి ఇస్తే అతనికి తన ప్రాణాన్ని రక్షించండి బాబు అంటాడు. ఆ యొక్క ఇబ్బంది నుంచి అతన్ని విడిపించినప్పుడు, అతన్ని నది ఒడ్డుకి చేర్చినప్పుడు అతను సంతోషిస్తాడు. ఈ లక్ష రూపాయలని తీసుకో బాబు అంటే, బాబు నాకు లక్ష రూపాయలు వద్దు, నన్ను విడిపించు, నన్ను ఈ యొక్క కష్టం నుంచి, ఈ ఇబ్బందుల నుంచి నన్ను విడిపించని ప్రాధేయపడతాడు. అతనికి రక్షణ అవసరం. కొట్టుకుపోతున్నటువంటి వ్యక్తికి, బావిలో మునిగిపోతున్నటువంటి వ్యక్తికి రక్షణ అవసరం. అలాగే లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఏ భేదం లేదు, జాతి భేదం లేదు, కండ భేదం లేదు, రంగు భేదం లేదు, భాషా భేదం లేదు, ఏ భేదం లేదు. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు ఆ మహిమను ఇవ్వడానికే ఈ లోకానికి మానవ అవతారాన్ని ధరించి రక్తమాంసములు కలిగినటువంటి వాడే ఈ లోకానికి ఎత్తించాడు. మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. తన రక్తము వలన మనకు విమోచన. పరిశుద్ధులైనటువంటి వాడు రక్తాన్ని చిందించాలని లేఖనం సెలవిస్తూ ఉంది. పాపముల నుంచి పరిహరించడానికి ప్రభు తన అమూల్యమైనటువంటి నిర్దోషమైనటువంటి రక్తాన్ని మన కొరకు చిందించాడు. మీరు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచించబడలేదు, కానీ నిర్దోషమైనటువంటి నిష్కళంకమైనటువంటి గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడితిరి అన్నాడు. కనుక క్రీస్తు తన యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని మనందరి కొరకు ఆయన కలువరి శిలువలో చిందించుట ద్వారా ఆ రక్తము మనందరికీ పాపక్షమాపణించింది. యేసు రక్తము ప్రతి పాపమును కడుగును అని లేఖనం సెలవిచ్చింది. ఇప్పుడు ఎవరైతే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తారో వారందరికీ రక్షణను ఆయన ఉచితముగా అనుగ్రహించాడు. కనుక క్రిస్మస్ రక్షణను మనకు తీసుకుని వచ్చింది. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ఈ లోకానికి అరుదించుట ద్వారా, ఏతించుట ద్వారా మానవాళికి, సర్వమానవాళికి కూడా రక్షణను తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఏం తీసుకొచ్చింది క్రిస్మస్ అంటే? మనందరికీ రక్షణను తీసుకొచ్చింది. ఎంత గొప్ప భాగ్యం ఇది, ఎంత ఉన్నతమైనటువంటి అనుభవం. దేవాది దేవుడు మనందరి కొరకు తన యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించడం ద్వారా మనకు రక్షణను ఆయన బహుమతిగా ఇచ్చారనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.